అందరికీ నమస్కారం, నేను మీ Jinitha. Welcome to Sasi T V. So ఈ మధ్య కాలంలో అయితే మనకి భారీ వర్షాలకు సంబంధించి అయితే రకరకాల మనకి మెసేజెస్ వస్తూనే ఉన్నాయి, మనకి హై అలర్ట్ జారీ చేస్తూనే ఉన్నారు. సో ఈ క్రమంలో మనం చూసుకున్నట్లయితే గత కొన్ని ఒక వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి మనం చాలా ఎక్కువగా సఫర్ అవుతున్నాం వర్షాల వల్ల. సో ఎలాగో రైనీ సీజన్ కాబట్టి రెయిన్ అవుతూ ఉంటుంది. సో దీంట్లో కామనే ఉంది కదా, ఆలోచించడానికి మాట్లాడడానికి ఏముంది అని అనుకుంటే ప్రతిసారి కంటే కూడా చాలా ఎక్కువ వర్షాలు ఈ సీజన్ కురవబోతున్నాయని చెప్పేసి అయితే మనకు ఒకటైతే ట్విట్టర్లో అయితే ట్వీట్ చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే మనకి వాతావరణ శాఖ వాళ్ళు ఉంటారో వాళ్ళైతే మనకి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఏమని అని అంటే, ఎన్ని సంవత్సరాలుగా ఆ వర్షాకాలం ఎలా అయితే ఉంటుందో ఈసారి వర్షాకాలం అలా ఉండదు. ఈసారి వర్షాలు చాలా ఎక్కువగా కురుస్తాయి అండ్ చాలా టైం కురుస్తూనే ఉంటాయని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఈ క్రమంలో మనం చాలా సఫర్ అవుతున్నాము. వర్షాకాలంలో మంచి మంచి ప్లేసెస్లో ఉన్న వాళ్ళకైతే అంతా సేఫ్గానే ఉంది. కానీ ఎవరైతే లోతు ప్రదేశాల్లో ఉన్నారో, ఎవరికైతే సరిగా ఉండడానికి ఇల్లు లేదో, ఎవరైతే ఇప్పుడు ఇలా గుడిసెలు అవి వేసుకొని ఉంటారు, కొంచెం పూర్ పీపుల్ ఉంటారు, రోడ్ల మీద పడుకునే వాళ్ళు, వాళ్ళందరూ అయితే చాలా సఫర్ అవుతున్నారు ఒక రకంగా చెప్పాలంటే. అండ్ ముఖ్యంగా హైదరాబాద్ సిటీలో వర్షాలు పడుతున్న క్రమంలో జనాలు అందరూ ఎవరైనా సరే, ఉన్నోళ్ళైనా లేనోళ్ళైనా, హై రిచ్ అయినా మిడిల్ క్లాస్ అయినా పువర్ అయినా అందరూ ఒకదానికైతే సఫర్ అవుతున్నారు. అదే మన ఈ హైదరాబాద్ ట్రాఫిక్ అన్నమాట. సో ట్రాఫిక్ వల్ల కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ క్రమంలో వాతావరణ శాఖ వాళ్ళు ఇచ్చిన అప్డేట్ ఏంటి అని అంటే, ఈసారి వర్షాలు చాలా ఎక్కువగా కురవబోతున్నాయి అండ్ అక్టోబర్ నవంబర్ వరకు కూడా భారీ వర్షాలు కురవబోతున్నాయని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. అండ్ ఈ క్రమంలో మనకి అక్టోబర్ నవంబర్ తర్వాత మనకి చలికాలం స్టార్ట్ అవుతుంది కదా. సో ఈసారి వాళ్ళు అంచనా వేసిన ప్రకారం ఏంటి అని అంటే ఈసారి చలి కూడా ఎక్కువగా ఉండబోతుందని చెప్పేసి అయితే ఒక అప్డేట్ ఇచ్చారు. పోయిన కొన్ని సంవత్సరాలు, గత కొన్ని సంవత్సరాల్లో మనం చూసుకున్నట్లయితే మనకి రెయిన్ కూడా అంతంతే ఉంది. అండ్ అలాగే మనకి ఇదేమంటారు చలికాలం అనేది మనకి అంతంతగానే ఉంది, ఏదో ఉందా లేదా అన్నట్టుగానే ఉంది. కానీ మనకి ఎక్కువ అయితే మనకి ఇక్కడ హైదరాబాద్ ఈ రెండు తెలంగాణ రాష్ట్రాల్లో మనం ఎక్కువగా సఫర్ అయ్యేది సో సమ్మర్ సీజన్లో మనం ఎక్కువగా సఫర్ అవుతూ ఉంటాము ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల. కానీ ఈసారి అలా కాకుండా ఈసారి వర్షాలు అలాగే చలికాలం కూడా చాలా ఎక్కువగా చలి ఉండబోతుంది. ఈసారి చాలా ఎక్కువ చలి ఉండబోతుంది అండ్ చాలా కాలం వరకు ఉండబోతుంది అని చెప్పేసి అయితే అంటా ఉన్నారు. సో ఏదో త్రీ మంత్స్ టూ మంత్స్ అలా ఉండిపోయింది, అలా కాకుండా ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ ఇది క్యారీ అవుతుంది అని చెప్పేసి అయితే అనడం జరుగుతుంది. ఈ క్రమంలో ఇప్పుడు మరికొన్ని రోజుల్లో అయితే భారీ వర్షాల వల్ల మన ఏదైతే హైదరాబాద్ చుట్టుపక్కల లోతు ప్రాంతాలు ఉన్నాయో ఆ లోతు ప్రాంతాలు మునిగిపోయే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అక్కడ ఉన్న జనాలకు చెప్పి సేఫ్టీ రూల్స్ అవన్నీ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పటికే మనం చూసుకున్నట్లయితే చాలా వరకు వర్షాలు పడ్డాయి. అండ్ వర్షం పడిన వెంటనే ఒక గంట తర్వాత మనం రోడ్ పైకి వెళ్ళి చూస్తే ఎక్కడికక్కడ వాటర్ అంతా కూడా జామ్ అయిపోయి ఉంటుందన్నమాట. సో ప్రాపర్గా వాటర్ వెళ్ళిపోవడం అలాంటివి ఉండకుండా గుంతలు, లోతు ప్రదేశాల్లో ఫుల్ వాటర్ ఉండిపోవడం, దానివల్ల అక్కడ ఉండే జనాలందరూ కూడా సఫర్ అవ్వడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో వాళ్ళు ప్రతిసారి గవర్నమెంట్ నుంచి మనకు వస్తున్న మెసేజెస్ కంటిన్యూ ఏంటంటే సేఫ్గా ఉండండి, ఇంట్లోనే ఉండండి, హై అలర్ట్ ఇస్తూనే ఉన్నారు. మరి ఇవన్నీ మనం పాటించాల్సిందే ఖచ్చితంగా, ఎందుకంటే గవర్నమెంట్ కూడా మన మంచికే చెప్తుంది, వాళ్ళు ముందుగానే తెలుసుకొని చెప్తా ఉన్నారు కాబట్టి మనం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏంటి అని అంటే, మీకు నిజంగా ఎమర్జెన్సీ ఉంది వెళ్ళాల్సిందే అని అంటే వెళ్ళండి. సో లేదంటే మీరు మళ్ళీ నార్మల్గా వెళ్ళినా కూడా ట్రాఫిక్లో జామ్ అయిపోయి చాలా ఇబ్బంది పడతారు. Three three four four hours roads అయితే క్లియర్ అవ్వట్లేదు. వర్షం పడిన తర్వాత ఎక్కడెక్కడ రోడ్లన్నీ కూడా జామ్ అయిపోతూ ఉన్నాయి కదా. సో హైదరాబాద్లో నార్మల్గానే ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా వర్షాలు పడితే దానికి ట్రిపుల్గా ఉండి చాలా మంది సఫర్ అవుతున్నారు. నేను నిజంగా చెప్తున్నాను లైవ్లో. కావాలంటే ఈసారి వర్షం పడిన తర్వాత మేము మీకు లైవ్ విజువల్స్ ఇవ్వడానికి కూడా ట్రై చేస్తూ ఉంటాము. సో ఈ క్రమంలో మీరు లోతు ప్రదేశాల్లో ఉన్న వాళ్ళైతే కొంచెం మీరు ఎత్తు ప్రదేశాలకు వెళ్ళిపోండి, సేఫ్ సెక్యూర్గా ఉండండి, పిల్లల్ని ఎక్కువ బయటికి పంపించకండి, ఈ పోల్స్ వీటితో కొంచెం దూరంగా ఉండండి. అండ్ మెయిన్గా ఏంటంటే మనకి వర్షాలు పడిన తర్వాత రోడ్ల పైన వాటర్ జామ్ అవ్వడం వల్ల దోమలు రావడము, రకరకాల మనకి డిసీజ్ రావడం ఎక్కువగా ఉంటాయి కాబట్టి వర్షాకాలంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. హాట్ వాటర్ తాగండి, వామ్ వాటర్తో స్నానం చేయండి. కొన్ని మీరు జాగ్రత్తలు తీసుకుంటే కనుక మీ హెల్త్ బాగుంటుంది, అలాగే మీరు సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటారు. సో రోడ్లపై వెళ్ళే ముందు కూడా మీరు కొంచెం సేఫ్గా సెక్యూర్గా ఉండండి. ఒకవేళ నిజంగా అత్యంత అవసరం అయితేనే వెళ్ళండి, లేదంటే మీరు మాక్సిమం ఇంట్లో ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు రాబోయే ఒక వారం పాటు మనకి హెవీ వర్షాలు ఉంటాయని చెప్పేసి అయితే గవర్నమెంట్ చెప్పడం జరుగుతుంది. మరి ఈసారి రెయిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం మీరు జాగ్రత్తలు పాటిస్తే మీరు అందరూ సేఫ్గా ఉండొచ్చు. సో ఇలాంటి వీడియో కోసం చూస్తూనే ఉండండి Sasi Tv.